Hi hello welcome back to our channel. నా పేరు అయితే లక్ష్మి అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక అంటే మామూలుగా మన పల్లెటూరులో రొట్టె వచ్చేసి రొట్టె పెసరపప్పు అనమాట. ఎలా చేస్తామనేది ఒక వీడియో అయితే పెడుతున్నాను, ప్రతి ఒక్కరు చూడండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనుండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే ఫుల్ వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటల పేర్లు అయితే కామెంట్ చేయండి, నేను చేయనీకి ట్రై చేస్తాను. Thank you so much అండి. వీడియో కంటిన్యూ అవుతుంది, ఇప్పుడు వీడియో పెడుతున్నాను, ప్రతి ఒక్కరు చూడండి. నచ్చితే ఖచ్చితంగా చిన్న
ముందుగా అయితే నేను రొట్టె కోసం కొన్ని వాటర్ అయితే నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. స్టవ్ మీద నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. రొట్టెలేకి వేడి నీళ్ళే వేయాలన్నమాట. వేడి నీళ్ళే రొట్టెలోకి ఎందుకు వేయాలంటే రొట్టె విరిగిపోకుండా నీట్గా వస్తుంది అనమాట. నేను పెసరవాళ్ళ పప్పుకైతే పెసరవాళ్ళు అయితే ఇక్కడ తీసుకున్నాను. ఇవన్నీ కడిగేసి నీట్గా కొన్ని వాటర్ వేసి పెడదాము. పెసరపప్పు అయితే మొత్తం కడిగి పెట్టేసుకున్నానండి. దాంట్లో కొన్ని వాటర్ వేస్తున్నాను. ఇది మన కడప రాయలసీమ స్పెషల్ అనమాట. నిజంగా చెప్తున్నాను, చాలా మన చిన్నపిల్లప్పుడు, మేము చిన్నపిల్లప్పుడు అయితే మా అమ్మ భలే చేసేది. మా అమ్మే కాదు, మా అవ్వ కానీ మా జేజి కానీ ఈ పెసరపప్పు రొట్టె అంటే చాలా బాగా చేశారు అనమాట. అప్పుడు నేనైతే ఇంకా మర్చిపోయాను అనమాట. కానీ మా ఆయన మళ్ళీ మా అత్తమ్మ చేస్తుంటే మా అత్తమ్మ రొట్టె చేస్తుంది, ఇంకా నాకు కూడా రొట్టె అట్లా పప్పు చేసి అని మా ఆయన అడిగాడు, అందుకని చెప్పేసి చేస్తున్నాను.
ఉడుకు నీళ్ళల్లో రొట్టె పిండి అయితే వేయాలి. నేను రొట్టె పిండి అంతా ముందు అదే జొన్న పిండి అంతా ముందుగానే మిషన్కి అయితే ఆడిచ్చి పెట్టుకున్నాను అనమాట. మొత్తం అంతా ఇలా కొద్ది కొద్దిగా వేడి నీళ్ళల్లో కలుపుతూ ఉండాలి. ఒకటే పారి అంతా కలపకూడదు, కొద్ది కొద్దిగా కలిపితే బాగా అంతా పీల్చుకుంటుంది, ఉడుకు నీళ్ళు అంతా బాగా కలిసిపోతుంది. ఇంకా మళ్ళీ మనం వచ్చేసి నీట్గా అంతా అలా గెంటతో కలుపుకొని మళ్ళీ కింద వేసుకొని మెత్తగా అలా పిసికేసుకోవాలి చేత్తో. నేను అంతలేక ఇక్కడైతే పెసరపప్పు అయితే పెట్టేశాను. ఒక దిక్కు పెసరపప్పు అవుతుంటే మళ్ళీ ఒక దిక్కు నేను రొట్టెకైతే ఇలా మెత్తగా పిండి కలిపి పెట్టుకుంటున్నా.
నిజంగా నాకైతే చాలా టెన్షన్గా ఉంది, రొట్టె చేతికి వచ్చేంత వరకు చెప్పలేను అనమాట ఎట్లా వచ్చాదో ఏం కథనో. కానీ ట్రై చేస్తా ఈరోజు అయితే.
ఈ రొట్టె కాల్చడం అనేది నాకైతే ఒక పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే వచ్చేసి నాకు ఎప్పుడు కాల్చడానికి పెద్దగా రాదనమాట అసలు. చపాతీ అన్న అయితే ఏదో అలా కాల్చేద్దాం, కానీ ఈ రొట్టె చేయడం అంటే చాలా పెద్ద టాస్కే అని చెప్పాలి. దీన్ని అందరు అదే ఆ తట్టడచడం చేత్తో ఒక లెక్క అయితే మటుకు దీన్ని ఎత్తి పెనంలేకి వేయాలంటే అప్పుడు ఉంటుంది అసలు సినిమా. అట్లా నేను ఎన్ని మార్లు ట్రై చేసి నా చేతుల్లోనే ఇరిగిపోయింది అనమాట రొట్టె అంతా. ఇంకా నేను చూస్తూ చూస్తూ ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా నిన్న మా అత్త వాళ్ళ ఇంటికాడ రొట్టె తెచ్చుకోండి, నాకు రోజు రొట్టె చేసిస్తేనే అని ఏదో కొద్దిగా రిక్వెస్ట్గా కొంత ఆర్డర్గా రెండు కలిపి చెప్పాడనమాట. సరేలే ఇంకా ఏముంది, ఆయన అంత ఇష్టంగా తింటా అన్నప్పుడు ఏమొచ్చింది ఎట్లాగో అట్లా చేద్దామని చెప్పేసి మొత్తం అయితే అంతా తటర్చి పెట్టాను. ఇప్పుడు దాని బేడంలో ఉంది పెద్ద టాస్క్ అయితే నాకు. ఎక్కడ పోయింటుందో ఏం కథనో అని నాకు చూసుకుంటూ ఉంటే ఆ మొత్తానికి అయితే కదిలింది రొట్టె. దీన్ని తీసుకుపోయి ఇంకా పెనంలో వేయడం నాకు చూస్తూ ఉంటండి నిజంగా నాకే నవ్వు వచ్చింది. ఫస్ట్ సారి పెనంలో వేస్తానే చిన్నగా అయితే రొట్టె అయితే అలా తీసుకుంటున్నాను. ఇంకా నాకు అస్సలు దిక్కు తెలియలే ఎట్లా తీసుకోవాలో. వచ్చేసి నేను ఏం చేస్తానంటే రైస్ కుక్కర్ మూత ఉంటుంది కదా, ఆ రైస్ కుక్కర్ మూత తీసుకొని చిన్నగా రౌండ్గా అలా ఒత్తేసాను. ఒత్తిన తర్వాత వచ్చి ఇంకా రౌండ్గా వచ్చింది బాగా.
ఆన్లో ఉంది.
అప్పుడు ఆ పక్కన పిండి అంతా పక్కకు వేసేసి ఇలా మళ్ళీ రొట్టె తీసుకొని చిన్నగా అయితే వేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒక్కసారి ఎవరైనా కూడా రాదు అనుకోకుండా ట్రై చేస్తే ఏదైనా వస్తుందేమో అని నాకు ఫస్ట్ టైం అనిపించింది. నిజంగా బాగా వచ్చింది రొట్టె అయితే. ఇంకా రెండోసారి నేను ఏం చేశానంటే రైస్ కుక్కర్ మూతతో ఏం కట్ చేయలేదు, డైరెక్ట్ అయితే వేసేసాను. చూస్తూ ఉండండి వీడియో అయితే.
మే పండుకుంటావా లేదా నువ్వు?
అట్టా గ్రేట్. ఒక రొట్టె అయితే కాలుతుంది, రెండో రొట్టెకైతే టాస్క్ అయితే మళ్ళీ తీసుకున్నాను అనమాట. మళ్ళీ అయితే నేను ఇంకా రెండో రొట్టె కూడా సేమ్ టు ట్రై చేస్తున్నా. ఒక రొట్టె అయితే బాగా వచ్చింది, ఎక్కడ అస్సలు పోలేదనమాట, బాగా వచ్చింది. ఇంకా చేతికి అయితే పిండి తక్కువ ఉందని చేతికి అంతా అతికి పిండి అంతా అలా చేతిలో అట్లా పెట్టేసుకొని మొత్తానికి అయితే ఇలా రొట్టె అంతా ఈ పొద్దు రొట్టెలు కాల్చడం అయితే నిజంగానే చాలా బాగా వచ్చింది. ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతుందండి రొట్టె అయితే. ఇంకా మా ఆయనకి రోజు ఒక రొట్టె కాల్చేయాలి. అందులోకి ఒక రోజు వచ్చేసి టమోటా చట్నీ, ఒక రోజు వచ్చేసి పప్పు, ఒక రోజు వచ్చేసి వంకాయ కూర, ఇట్లా ఈ రోజు ఒక కూర ఏదైనా స్పెషల్గా చేసి ఇచ్చి ఒక రొట్టె అయితే ఖచ్చితంగా చేసేయాలని నేను అనుకున్నాను. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఇంకా తెలియదు, దేవుడు ఉండాలి. అంటే ఒకరోజు తింటారు, ఒకరోజు తినరు కదా, అలా అని అంటున్నాను. ఏదో ఒకటి అయితే మొత్తానికి చేస్తూ ఉండాలి రొట్టె అయితే. ఇప్పుడు నుంచి రొట్టె అయితే కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాం. అది ఎంతవరకు వస్తుందో ఏమో చూడాలి మొత్తానికి.
ఇప్పుడు ఎందుకు పలకదమ్మే? చూడురా ఇమ్మి.
ఒకటి రానప్పుడు కొయ్యాల, రెండు వచ్చినప్పుడు వేయాల.
ఒక దిక్కు వచ్చేసి పెసరపప్పులో అయితే బెల్లం వేసాను.
పెసరపప్పు ఒక దిక్కు, రెండో రొట్టె కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ పెసరపప్పులో బెల్లం వేసానండి. బెల్లం వేసి దాన్ని అంతా మనకి ఎంత కావాలో స్వీట్ అంతగా, తీపి ఎంత కావాలో అంతగా వేసుకుంటే సరిపోతుంది. అందులో కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నేను ఫస్ట్ ఏమో తక్కువ అయినట్టున్నాయి వాటరు. ఇప్పుడు మళ్ళీ వేసుకొని ఇంకా మూత పెట్టుకోకుండా రెండుసేపు అట్లా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు రొట్టె చాలా బాగా రెడీ అవుతుంది. టేస్ట్ కూడా ఒకసారి చాలా బాగుంటుంది. అయినా మనం చిన్నపిల్లప్పుడు చాలా తిని ఉంటాము. నేనైతే తిన్నానండి. మీరు ఎవరైనా తిన్నారా లేదా అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మొత్తానికైతే ఈ రొట్టె అయితే నేను ఎలాంటి రైస్ కుక్కర్ మూత ఏం వాడలేదు, డైరెక్ట్ ఇంకా వేసేసాను అనమాట. ఒక్కటి చేతికి బాగా వస్తే అలవాటైతే ఒక్క రొట్టె వేయడం అలవాటైతే చాలు, రెండోది ఆటోమేటిక్గా చేయవచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి 3 రొట్టెలు అయిపోయినాయి. 3 రొట్టెలు కాల్చడంతోనే చాలు అన్నారు. ఇక్కడ ఒక తమ్ములేని ఫోటోకి అయితే ఇట్లా దిగాను అనమాట. ఫోటో తీశారు మా పిల్లలు. ఫస్ట్ టైం కదా, నేనైతే ఫస్ట్ టైం కదా అట్లా అని చెప్పేసి తీశారు. ఇక్కడైతే ఇంకా పప్పు కూడా మనం చెప్పాను కదా, అది బెల్లము అవన్నీ వేసి మెత్తగా అలా గెంటెతో అంటేనే సరిపోతుంది. ఇంకా మా ఆయన గట్టిగా ఉంది పప్పు అన్నాడు, కానీ నాకైతే సరిపోయింది. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా లేదా అనేది ఓ చిన్న కామెంట్ అయితే చేయండి.
బాగా వచ్చిందా? ఫోటో తీయకు.
చూస్తుండ్రా, పప్పు అయితే మొత్తానికి ఇలా అయిపోయింది. పప్పు వేడివేడిగా రొట్టె చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
ఒక దాంతో పాట పెట్టుకోవాలి.
ఇదైతే పొద్దున్నే బ్లాగ్ అండి. ఇంకా మా చిన్నపిల్లలకి ఇద్దరికి స్కూల్కి రెడీ చేస్తున్నప్పుడు జడలు వేస్తూ ఉన్నాను. ఎందుకో కొద్దిగా ఈ బ్లాగ్ అయితే తీసి పెడదామని చెప్పేసి తీస్తున్నాను. ఇంకా మా పిల్లలకి ఫస్ట్ వర్షితాకైతే లహరికి వేశాను, అప్పుడు ఎవరు తీయలేదు పిల్లలు. రెండోసారి లహరినే వచ్చేసి నేను వీడియో తీస్తానమ్మా, నువ్వు పాపకు జడ వేసేదని చెప్పేసి తనైతే వీడియో తీస్తుంది. ఇంకా నేనైతే మా చిట్టి తల్లికి వర్షితాకైతే జడ వేస్తున్నాను. తనకు వేసిన తర్వాత లహరికి అయిపోయింది కాబట్టి ఇంకా వర్షితాకు వేస్తే సరిపోతుంది. బేబీ కటింగ్ కొట్టిద్దామని ఎన్ని రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాను, కానీ అస్సలు టైం కుదరలేదండి. పోవాలంటే మేము కొద్దిగా దూరం వెళ్ళాలి, టైమే సరిపోలేదు. ఇంకా ఇంట్లో పిల్లలందరూ అరుస్తూనే ఉన్నారు ఏదో ఒకటి ఏదో ఒకటి, అందుకని చెప్పేసి ఇంక ఇదే సరిపోతుంది నాకైతే ఖచ్చితంగా. ఇంకా ఒకరికైతే అయిపోయింది. ఇంకా లబ్బర్లు, ఈ పాప చిన్న పాప కదా, లబ్బర్లు ఆడంటే ఆడ వేస్తుందని చెప్పేసి ఇంకా సుప్రియానైతే లబ్బర్ తీసుకుని రమ్మని చెప్పాను. లబ్బర్లు ఇమ్మరండి అంటే లబ్బర్లు ఇచ్చేసింది. ఇంకా నేనైతే జడలు వేస్తున్నాను. ఇంకా పొద్దున్నే పాలు తాగేశారు. ఈ పనులు అన్నీ అయిపోయినాయి. ఇంకా వచ్చేసి చిన్నోడు ఈమెకు వర్షితాకు వేస్తూనే ఇంకా చిన్నోడిని చూసుకోవాలి. వీళ్ళందరినీ స్కూల్కి పంపించినప్పటి నుంచి ఇంకా నా పని చాలా ఉంటుంది. ఇంకా ఆ పని అంతా చేసుకోవాలంటే నాకు చాలా టైం పడుతుంది, కానీ చేయాలి ఎలాగో అలాగా.
ఉడుకుడుకు రొట్టెలు ఒట్టి మీద ఉండగా. మే సాక్షులు ఉన్నాయి పెట్టు తన్నుతాను. అసలు బూట్లు ఇచ్చినామా?
పెట్టాడు సాక్షులు. నా కొత్త సాక్షులు తీసిన తన్నుతా పెట్టాడు. సాక్షులు నా కొత్త తీసింది.
ఇంకా మా లహరికి అయితే బొట్టు పెడుతున్నానండి. ఇంకా మా లహరిని ఒక్కదాన్ని రెడీ చేసేస్తే ఇంకా వర్షితకు బొట్టు పెట్టేసి లహరికి బొట్టు పెట్టేస్తే ఇంకా నా పని అయిపోతుంది. ఇంకా వాళ్ళకి టిఫిన్ ఇడ్లీ అయితే టిఫిన్ చేశాను. ఇడ్లీ టిఫిన్ పెట్టేసి ఇంక వాళ్ళని పంపించేస్తే స్కూల్కి సరిపోతుంది. రోజు ఏంటమ్మా ఏదో ఒకటి టిఫిన్ చేయమ్మా అంటారు. నేను అప్పుడప్పుడు ఏదన్నా అన్నం అందుకు మిగిలితే వచ్చేసి రైసు లేదా పులిహోరను నిమ్మకాయ పులిహోర ఇలా కలుపుతాను. రోజు అదేనమ్మా అని ఇంక పిల్లలు ఏడుస్తుంటే ఈరోజు అయితే ఇడ్లీ వేసాను. ఇడ్లీ తిని పిల్లల్ని స్కూల్కి పంపించడమే. ఎలా ఉంది బ్లాగ్ అయితే ఖచ్చితంగా చూడండి. నచ్చితే మటుకు మరి ఒక బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే పిల్లల్ని రెడీ చేయడం అనేది పెద్ద టాస్క్, మా ఇంట్లోనే కాదు ప్రతి ఇంట్లోనే ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఇలానే ఉంటుందా అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నేను ఒక వర్షితమ్మకు ముద్దు పెట్టానని లహరమ్మ కోపం వచ్చింది. సరే అండి, thank you so much అండి. ఇంతసేపు మీరు మళ్ళీ ఈ వీడియో చూడడమే చాలా సంతోషంగా ఉంది. Thank you so much అండి. లాస్ట్ వరకు వీడియో చూసి మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసినందుకు thank you అండి. ఇంకా మా పిల్లలు చూడండి, ఒకరికి ముద్దు పెట్టాను, రెండో వారికి కూడా కోపం వచ్చింది. ఓకే అండి, వీడియోని ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Bye friends.